Praise the Lord. ఈ వీడియోలో యెహోషువ గిబియోనులో సూర్యచంద్రులను ఆగిపోయేట్లుగా చేయమని దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు వెంటనే సూర్యచంద్రులను ఆపినట్లుగా మనం బైబిల్ నందు చదువుతాం కదా. ఆ రోజు యెహోషువ దేవునికి ప్రార్థన చేసిన ఆ ప్రదేశానికి అనగా గిబియోనుకు ఇప్పుడు మనము వెళ్ళి ఆ ప్రాంతాన్ని చూద్దాం. ఆ రోజు అక్కడ ఏం జరిగిందో వివరంగా తెలుసుకుందాం. ఆనాటి గిబియోనును ఇప్పుడు అల్జిబ్ అని పిలుస్తున్నారు. సూర్యుడు చంద్రుడు ఆగిపోవడం చాలా ఆశ్చర్యకరమైన సంఘటన. ఆ సంఘటన ఆ రోజు ఎలా జరిగింది, సూర్యచంద్రులను ఆగిపోయేలా చేయమని యెహోషువ దేవుడిని ఎందుకు ప్రార్థించాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఇశ్రాయేలీలకు అమోరీల ఐదుగురు రాజులకు ఆ భయంకర యుద్ధం జరగడానికి గల కారణం ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వాటిని ఆయా ప్రదేశాల మ్యాప్లను చూస్తూ వివరంగా తెలుసుకుందాం. Gibeon యెరూషలేము పట్టణానికి ఉత్తర దిక్కున 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ రోజు అనగా ఇప్పటికీ సుమారు 3230 సంవత్సరాల క్రితం ఇశ్రాయేలీలకు కనాను ప్రాంతపు అమోరీలైన ఐదుగురు రాజులకు యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధంలో యెహోషువ యెహోవా దేవునికి చాలా ఆశ్చర్యకరమైన ప్రార్థన చేశాడు. శత్రువులతో యుద్ధం జరుగుతున్నప్పుడు ఎవరైనా యుద్ధంలో మమ్ము గెలిపించండి అని ప్రార్థన చేస్తారు. కానీ యెహోషువ సూర్యచంద్రులనే ఆగిపోయేలాగా చేయమని దేవుణ్ణి ప్రార్థించడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. యెహోషువ ఆ రోజు అలా ప్రార్థించడానికి గల కారణం ఏమిటో, ఆ యుద్ధం ఎందుకు జరిగిందో తెలుసుకోవాలంటే మనం చరిత్రలో ఇంకాస్త ముందు నుండి తెలుసుకోవాలి. కాబట్టి చరిత్రలో కొంచెం ముందుకు వెళ్ళి ఆ రోజు ఏం జరిగిందో క్లుప్తంగా తెలుసుకుందాం. మోషే ప్రవక్త చనిపోయాక ఇశ్రాయేలీలు జోర్దాన్ దేశంలో ఉన్న నెబో పర్వతం వద్ద నుండి బయలుదేరారు. ఇక్కడ మౌంట్ నెబో అని కనబడుతుంది కదా, ఇదే ఆ నెబో పర్వతం. ఇది జోర్దాన్ దేశంలో ఉంది. ఈ నెబో పర్వతం పైనే మోషే ప్రవక్త చనిపోయాడు. అప్పుడు ఏం జరిగిందో తెలియచేస్తూ ఆ పర్వతాన్ని చూపించిన ఆ వీడియో మన ఛానల్లో ఇప్పటికే ఉంది, చూడని వారు చూడండి. ఇస్రాయేలీలు ఆ రోజు జోర్దాన్ దేశం నుండి ఈ దారిలో వచ్చి ఇక్కడే యోర్దాను నదిని దాటి గిల్గాల్కు వచ్చి గిల్గాలులో అంటే ఇక్కడ కొంతకాలం నివసించారు. తర్వాత దేవుడు వారికి తెలియచేసినట్లుగా ముందుగా వారు ఇక్కడ నుండి యెరికోకు వెళ్లి యెరికో పట్టణాన్ని జయించారు. ఇదిగో ఇదే యెరికో పట్టణం. ఆ రోజు ఆ యెరికో పట్టణపు గోడలను దేవుడు పడవేశారు కదా, ఆ యెరికో పట్టణపు గోడలు ఇవే. ఇవి ఇప్పటికీ ఉన్నాయి. దేవుడు యెరికో పట్టణపు గోడలను పడవేయక ముందు అవి చాలా బలమైన గోడలని చరిత్ర కూడా చెప్తుంది. అందుకే వేల సంవత్సరాలు గడిచిపోయినా ఈ గోడలు ఇప్పటికీ ఇలా ఉన్నాయి.
యెరికో పట్టణాన్ని గెలిచిన కొన్ని రోజుల తర్వాత హాయి అనే పట్టణాన్ని కూడా ఇశ్రాయేలీలు జయించారు. ఈ మ్యాప్లో చూడండి, ఇదిగో ఇదే హాయి అనే అప్పటి పట్టణం. ఈ పట్టణం ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో అంటే మ్యాప్లో కూడా లేదు. ఎందుకంటే ఆ రోజు యెహోషువ హాయి అనే ఈ పట్టణాన్ని పూర్తిగా తగలబెట్టేశాడు. ఆ తర్వాత అక్కడ ఎవరూ నివసించలేదు. కాబట్టి ఇప్పుడు హాయి అనే పట్టణపు పునాదులు మాత్రమే అక్కడ ఉన్నాయి. ఇశ్రాయేలీలు యెరికో పట్టణాన్ని, హాయి పట్టణాన్ని పూర్తిగా నాశనం చేయడం గురించి విన్నప్పుడు ఇక్కడ నివసించే చుట్టుప్రక్కల ప్రాంతాల వారందరికీ చాలా భయం కలిగింది. ఆ సమయంలో ఈ ప్రాంతంలో ఉండే గిబియోనీలకు కూడా ఇశ్రాయేలీలను చూసి చాలా భయం వేసింది. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఎంతో బలమైన యెరికో పట్టణపు వారిని జయించారు. యెరికో పట్టణంలోని ప్రజలందరినీ చంపేశారు. యెరికో పట్టణం అంటే మామూలు పట్టణం కాదు. యెరికో పట్టణం ఎంతో పెద్దది మరియు బలమైన గోడలు కలిగిన పట్టణం. అలాంటి ఎత్తైన బలమైన గోడలు కలిగిన యెరికో పట్టణాన్ని జయించడం ఎవ్వరి వల్ల కాదు. అలాంటి యెరికో పట్టణాన్ని ఇశ్రాయేలీలు జయించారు. అంతేకాదు, ఆ ప్రక్కనే ఉన్న హాయి అనే పట్టణాన్ని కూడా వారు జయించి పూర్తిగా తగలబెట్టేశారు. జరిగిన ఈ దారుణమైన సంఘటనలను చూస్తే ఇశ్రాయేలీలు ఎంతో బలమైన వారని, వారి దేవుడు ఎంతో గొప్పవాడని గిబియోనీలకు అర్థమైంది. ఇలాంటి ఇశ్రాయేలీలు ఇప్పుడు తమ పట్టణం మీద కూడా యుద్ధానికి వస్తే తాము కూడా నాశనం అయిపోతామని వారు ఆలోచించి ఇశ్రాయేలీలతో యుద్ధం చేసి ఓడిపోయి వారి చేతుల్లో చనిపోయే కన్నా వారితో ఏదో ఒక విధంగా సంధి చేసుకుని జీవించడమే మంచిదని భావించి గిబియోనీలు ఒక కపటమైన ఉపాయం వేసి అక్కడికి చాలా దూర ప్రాంతపు వారి వలె వేషం వేసుకుని బయలుదేరి తమ గాడిదలకు పాత గోనెలు కట్టి పాతబడి చిరిగిపోయి కుట్టబడి ఉన్న ద్రాక్షారసపు తిత్తెలు తీసుకొని పాతబడి మాసికలు వేయబడిన చెప్పులు వారి కాళ్లకు తొడుక్కొని పాత బట్టలు కట్టుకొని ఇశ్రాయేలీల వద్దకు వచ్చారు. గిబియోనీలు గిల్గాలుకు వచ్చేప్పటికి వారు తెచ్చుకున్న ఆహారము, వారి భక్ష్యాలు అన్నీ ఎండిపోయి ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. వారిని, వారి ఆహారాన్ని చూసిన వారు ఎవరైనా వారు అప్పటికి ప్రయాణం చేయడం మొదలుపెట్టి చాలా కాలం అయి ఉంటుందని ఖచ్చితంగా నమ్ముతారు. గిబియోనీలను చూశాక వారు చాలా దూరం నుండి చాలా కాలం క్రితమే బయలుదేరి తమ వద్దకు వచ్చారని ఇశ్రాయేలీలు, యెహోషువ కూడా నమ్మారు. ఆ రోజు గిబియోనీలు యెహోషువతో ఇలా అన్నారు, మేము ఇక్కడికి చాలా దూరం నుండి వచ్చాం. మీ దేవుడు ఐగుప్తు దేశంలో చేసిన అద్భుతాలను, యోర్దాన్ నది అవతల వైపు జరిగిన ఆ సంఘటనల గురించి మేము విన్నాం. హెష్బోను రాజైన సీహోను, అష్తారోతులనున్న బాషాను రాజైన ఓగులను, అమోరీల ఇద్దరు రాజులకు మీరు చేసినదంతా విన్నాం. కాబట్టి మా పెద్దలు, మా దేశ నివాసులందరూ మాతో మీ ప్రయాణం కొరకు కొంత ఆహారం మీరు తీసుకుని ఇశ్రాయేలీల వద్దకు వెళ్ళి వారితో మేము మీ దాసులము గనుక మాతో ఒక నిబంధన చేయండి అని చెప్పమన్నారు. అందుకే ఇంత దూరం మేము వచ్చాం. మేము మా ఊరిలో బయలుదేరినప్పుడు ఇవి వేడి వేడి తాజా రొట్టెలే. ఈ ద్రాక్షరసం చాలా తాజాగా ఉన్నదే. మా బట్టలు కొత్తవే, మా చెప్పులు కూడా కొత్తవే. మేము ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చేప్పటికీ మా ఆహారం, మా ద్రాక్షరసం ఇలా అయిపోయాయి. మా రొట్టెలు ఎండి ముక్కలైపోయాయి. మా చెప్పులు, మా బట్టలు చాలా పాతబడిపోయాయి. అంటే మేము ఎంత దూరం నుండి మీ వద్దకు వచ్చామో మీరు అర్థం చేసుకోండి. మీకు మాకు యుద్ధం వద్దు, మేము మీ దాసులము అన్నారు. ఆ మాట విన్న తర్వాత వారు ఇక్కడి వారు కాదు కాబట్టి వారు చాలా దూరం నుండి ఇక్కడికి వచ్చారు కాబట్టి వారితో నిబంధన చేసుకోవడం వల్ల తమకు వచ్చే నష్టం ఏదీ లేదని ఇశ్రాయేలీలు భావించి గిబియోనీలు ఎక్కడి వారో తెలుసుకోకుండానే వారితో సంధి చేసుకున్నారు. పైగా వారితో ఎప్పటికీ యుద్ధం చేయమని ఇశ్రాయేలీలు యెహోవా దేవునిపై ఒట్టు కూడా వేశారు. ఇది జరిగిన 2-3 రోజుల తర్వాత వారు తమ ప్రక్క ప్రాంతంలోనే నివసించేవారని, వారు గిబియోనీలని ఇశ్రాయేలీలు తెలుసుకున్నారు. అయినప్పటికీ యెహోవా దేవునిపై వారు ప్రమాణం చేశారు కాబట్టి వారికి ఇచ్చిన మాట ప్రకారం వారిని తమ దాసులుగా చేసుకుని వారిని ఏమీ చేయలేదు. అప్పుడు జరిగిన ఈ సంఘటన గురించి యెహోషువ గ్రంథం 9వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. మీరు కూడా ఒక్కసారి చదవండి. ఆ విధంగా గిబియోనీలు ఇశ్రాయేలీలతో సంధి చేసుకున్న విషయం ఆ ప్రాంతంలో నివసించే యెరూషలేము రాజైన అదోనిసెదకు తెలిసింది. గిబియోనీలు ఇశ్రాయేలీలతో సంధి చేసుకున్నారు అనగానే అదోనిసెదకు యెరూషలేము పట్టణపు ప్రజలు చాలా భయపడ్డారు. ఎందుకంటే Gibeon అంటే అదేమి చిన్న పట్టణం కాదు, అది ఒక రాజధాని లాంటి పట్టణం. రాజధాని లాంటి పట్టణం అంటే చాలా పెద్ద పట్టణం అని అర్థం కదా. అంతేకాకుండా గిబియోనీలు సామాన్యమైన వారు కాదు, వారు చాలా బలమైన ప్రజలు. వారితో యుద్ధం చేసి గెలవడం ఎవ్వరి వల్ల కాదు. అలాంటి గిబియోనీలే వెళ్లి ఇశ్రాయేలీలతో సంధి చేసుకుంటే ఇక తమ పరిస్థితి ఏంటి అని యెరూషలేము పట్టణపు రాజు అదోనిసెదకు చాలా భయం వేసింది. వెంటనే యెరూషలేము రాజైన అదోనిసెదకు ఒక ఆలోచన చేసి హెబ్రోను రాజైన హోహాము నొద్దకును, యర్మూతు రాజైన పిరాము నొద్దకును, లాకీషు రాజైన యాఫియా నొద్దకును, ఎగ్లోను రాజైన దెబీరు నొద్దకును ఒక కబురు పంపాడు. అదేమిటంటే, మీరందరూ ఇప్పుడు వచ్చి నాకు సహాయం చేస్తే మనందరం వెళ్లి గిబియోనీలపై యుద్ధం చేద్దాం అని. ఈ కబురు విన్నాక ఆ నలుగురు రాజులు గిబియోనీలపై యుద్ధం చేయడానికి ఒప్పుకున్నారు. కాబట్టి వెంటనే ఈ ఐదుగురు రాజులు కలిసి గిబియోనుకు వెళ్లి గిబియోనీలపై యుద్ధం చేయడం మొదలుపెట్టారు. ఇదిగో ఈ మ్యాప్లో చూడండి, ఇది యెరూషలేము, ఈ ప్రక్కన ఉన్నది హెబ్రోను, ఈ ప్రక్కన ఉన్నది లాకీషు, ఆ తర్వాత ఎగ్లోను, ఇదిగో ఇక్కడ జర్మూత్ అని వ్రాయబడి ఉంది కదా, ఇదే యర్మూతు. అంటే యెరూషలేము రాజు, హెబ్రోను రాజు, లాకీషు రాజు, ఎగ్లోను రాజు, యర్మూతు రాజు, ఈ ఐదుగురు కలిసి ఇక్కడ ఉన్న ఈ గిబియోనుపై ఆ రోజు యుద్ధానికి వచ్చారన్నమాట. ఒకేసారి ఐదుగురు రాజులు వచ్చి గిబియోనీలపై యుద్ధం చేస్తుంటే గిబియోనీలు వారిని గెలవలేకపోతున్నారు. గిబియోనీలు అప్పటికి ఇశ్రాయేలీలతో సంధి చేసుకున్నారు కాబట్టి గిబియోనీలు యెహోషువకు అత్యవసర కబురు పంపారు. అదేమిటంటే, ఈ ప్రాంతపు అమోరీలైన ఐదుగురు రాజులు వారి సైన్యం కలిసి మా మీదకి యుద్ధానికి వచ్చారు. మేము వారితో యుద్ధం చేయలేకపోతున్నాం కాబట్టి మీరు వెంటనే వచ్చి మాకు సహాయం చేయండి అని. ఈ కబురు విన్న వెంటనే యెహోషువ, ప్రభువా, ఇప్పుడు మేము యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని దేవుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు యెహోవా, వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించియున్నాను, వారిలో ఎవ్వడు నీ ఎదుట నిలవడు, కాబట్టి నువ్వు ధైర్యంగా వారితో యుద్ధం చేయవచ్చు అని దేవుడు యెహోషువతో చెప్పారు. దేవుడు చెప్పిన ఈ మాట విన్న వెంటనే యెహోషువ, అతని యొద్దున్న యోధులందరూ, పరాక్రమం గల శూరులందరూ వెంటనే గిల్గాలు నుండి ఆ రాత్రికి రాత్రే బయలుదేరి ఆ రాత్రంతా నడిచి అక్కడి నుండి బయలుదేరి ఇదిగో Gibeon అని కనబడుతున్న ఈ ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు మనం కూడా ఆ గిబియోనులోనే ఉన్నాం. ఇదిగో ఆ రోజు వారికి యుద్ధం జరిగింది ఈ ప్రదేశంలోనే. మన ఎదురుగుండా కనబడుతున్న ఈ లోయలోనే ఆ రోజు ఇక్కడ చాలా పెద్ద యుద్ధం జరిగింది. ఇశ్రాయేలీలు యుద్ధానికి వస్తున్నట్లు అమోరీలైన ఐదుగురు రాజులకు తెలియదు. తెల్లవారేసరికి అకస్మాత్తుగా ఇశ్రాయేలీలు యుద్ధంలోకి వచ్చేప్పటికీ ఐదుగురు రాజులకు ఒక్కసారిగా చాలా భయం మొదలైంది. ఇశ్రాయేలీలు అంటే దేవుని ప్రజలు, వారితో యుద్ధం అంటే దేవునితో యుద్ధమే. ఆ రోజు యెహోవా దేవుడు అమోరీలైన ఐదుగురు రాజులను, వారి సైన్యాన్ని చాలా కలవరపరిచాడు. కాబట్టి వారు చాలా భయపడ్డారు. ఆ పరిస్థితుల్లో యుద్ధం చాలా ఘోరంగా జరుగుతూ ఉంది. ఇశ్రాయేలీలు విజయానికి దగ్గరలో ఉన్నారు. ఇంతలో సమయం గడిచి సాయంత్రం అయిపోతుంది. అంటే సూర్యుడు అస్తమించే సమయం వచ్చింది. ఇప్పుడు గాని సూర్యుడు అస్తమిస్తే వెంటనే యుద్ధం ఆపివేయాల్సి వస్తుంది. ఇశ్రాయేలీలు పగవారైన ఆ ఐదుగురు రాజులను, వారి సైన్యాన్ని చంపాలంటే ఇశ్రాయేలీలకు ఇంకా సమయం కావాలి. ఆ రోజు అక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే, ఉదాహరణకి మన ఇండియా క్రికెట్ టీం ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో ఆడుతూ ఉంది అనుకుందాం. అది ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఆ ఆటలో ఎలాగైనా మన ఇండియానే గెలవాలని మనం అనుకుంటాం కదా. ఆ ఆటలో మన ఇండియా గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఇంతలో క్రికెట్ మ్యాచ్ జరుగుతున్న ప్రాంతంలో వర్షం పడేట్లుగా కనబడుతుంది. స్టేడియంపై విపరీతంగా మబ్బులు కమ్ముకోసాగాయి. ఇప్పుడు గాని వర్షం పడి ఆట ఆగిపోతే పరిస్థితి ఏంటి? అలాంటి పరిస్థితుల్లో ఇండియా టీం కానీ మన దేశ ప్రజలందరూ కానీ ఏమని కోరుకుంటాం? ఒక్క గంట వర్షం పడకుండా ఉంటే చాలు, మనం గెలిచిపోతాం అనుకుంటాం కదా. ఆ రోజు ఇశ్రాయేలీల పరిస్థితి సరిగ్గా ఇలాగే ఉంది. ఇంకొంత సమయం ఉంటే ఇశ్రాయేలీలు యుద్ధంలో గెలుస్తారు. కానీ ఈలోపే చీకటి పడిపోసాగింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఏం చేయాలి అని యెహోషువ బాగా ఆలోచించాడు. అతను ఇశ్రాయేలీలకు నాయకుడు, ఒక గొప్ప ప్రవక్త. కాబట్టి అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ సమయంలో చీకటి పడకుండా మరికొంత సమయం పగలే ఉంటే ఇశ్రాయేలీలు యుద్ధంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు అనుకున్నాడు. కానీ సూర్యుణ్ణి అస్తమించకుండా చీకటి పడకుండా చేయడం సాధ్యమేనా? ఇది మనుషులకైతే అసాధ్యం. కానీ దేవునికి సమస్తము సాధ్యమే కదా. యెహోషువకి దేవుని మీద ఎంత విశ్వాసం ఉందంటే, భక్తితో విశ్వాసంతో అడిగితే దేవుడు మన కోసం ఏమైనా చేస్తాడు అని యెహోషువకు తెలుసు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా ఇశ్రాయేలీలు వినుచుండగా యెహోషువ దేవునికి ప్రార్థన చేసి, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని అన్నాడు. అంతే, సృష్టిలో అంతకు ముందు గాని ఆ తర్వాత గాని ఎప్పుడూ జరగని ఒక గొప్ప అద్భుతం ఆ రోజు జరిగింది. అది మహా అద్భుతం. యెహోషువ కోరుకున్నట్లుగా ఇంచుమించుగా సూర్యుడు ఆ రోజు ఒక రోజంతా అస్తమించనే లేదు. చంద్రుడు కూడా తన ఉన్న స్థానం నుండి కదలనే కదలలేదు. ఆ గొప్ప అద్భుతమైన సంఘటన జరిగింది ఇక్కడే. ఆ రోజు యెహోషువ దేవుని ప్రార్థించింది కూడా ఇక్కడి నుండే. ఇప్పుడు మనం అదే ప్రదేశంలో ఉన్నాం. ఈ విషయం పరిశుద్ధ బైబిల్ గ్రంథం నందు యెహోషువ 10వ అధ్యాయం 12వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. మరియు వారు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి బేత్హోరోనుకు దిగిపోవు త్రోవలో పారిపోవుచుండగా వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను గనుక వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలీలు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి. అయితే ఆ రోజు ఇశ్రాయేలీల కత్తి వల్ల చనిపోయిన వారి కన్నా యెహోవా దేవుడు ఆకాశం నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసిన గనుక వారు దాని చేత చనిపోయారు. వారిపై పడవేసిన వడగండ్ల వల్లే ఎక్కువ మంది చనిపోయారని కూడా బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఆ రోజు జరిగిన ఆ మహాయుద్ధంలో బేత్ హోరోనుకు దిగిపోవు ప్రాంతమున వారి పారిపోవుచుండగా వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశం నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను అని వ్రాయబడి ఉంది కదా. ఈ మ్యాప్లో చూడండి, ఆ బేత్ హోరోను ఇదే, ఆ అజేకా అనే ప్రాంతం కూడా ఇదే. ఇది సృష్టిలో జరిగిన మహా అద్భుతం కదా. ఇలాంటి అద్భుతం మనం ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు, కానీ బైబిల్ నందు మాత్రమే చదివాం. మనం ఆశ్చర్యపడవలసిన విషయం ఏమిటంటే యెహోషువకు దేవునిపై ఉన్న విశ్వాసం. దేవుడు ఏదైనా చేయగలడు, ఆయన అంత సమర్థుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. సృష్టినైనా సరే ఆయన ఆపు చేయగలడు, దేవుడు ఏదైనా చేయగలడు అని యెహోషువ దేవుడిపై విశ్వాసంతో దేవుడిని నమ్మటం ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఆ రోజు జరిగిన యుద్ధంలో దేవుడు ఇశ్రాయేలీలను గెలిపించి ప్రపంచానికి ఆయన ఎంత గొప్పవాడో నిరూపించి చూపించారు. దేవునిపై ఇలాంటి విశ్వాసమే మనకు ఉండాలి. మనకు లేనిది ఈ విశ్వాసమే, మనకు కావలసింది ఈ విశ్వాసమే. విశ్వాసం మనకు లేకపోవడం వల్ల మనం ప్రార్థించినప్పుడు అడిగిన వాటిలో చాలా వరకు జరగకపోవడానికి కారణం కూడా మనకు విశ్వాసం లేకపోవడం వల్లే. మనం అడిగేది దేవుడిని. ఆయన ఎంతో గొప్ప దేవుడు, సమర్థుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మనం ఆయనను అడిగినప్పుడు ఆయన అన్నీ ఇవ్వగలడు, చేయగలడు. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Brobenhur babu.